ఈ విషయ ఆధారం లేకపోతే విషయాలను ఎందుకు కూర్చుకుంటాం ఎప్పుడు అంటే, ఈ విషయాల ఆధారంగానే నేను బ్రతుకున్నాను, నేను నడవగలుగుతున్నాను అనుకుంటాడు వీడు. ఎట్లా ఉంటుందంటే విషయాలు లేకుండా కూడా తాను బ్రతకగలడనే సత్యం ఎట్లా ఉంటుంది. ఇప్పుడు మనము కోతి ఉందనుకోండి, ఒక కొమ్మ మీద నుండి ఇంకో కొమ్మ మీద దూకుతుంది. ఆ దూకేటప్పుడు ఏం చేస్తుంది, ఈ కొమ్మ ఆధారంగానే అది పట్టుకున్న తర్వాత ఇది వదిలేస్తుంది. సహజం కదా అది, ఒకటి పట్టు వచ్చిన తర్వాత ఇంకొక దాన్ని వదిలేస్తుంది. ఆ పట్టు ఉన్నంతసేపు అది కింద పడదు. అదే నేల మీద నడుచుకుంటూ కూడా నేల ఆధారమై ఉండగా మనం పట్టుకొని పట్టుకొనే నడుస్తున్నాం, అది వదిలేస్తే నేను కింద పడతానేమో అనుకోని. అది భ్రాంతే కాదా? మనము నేల ఆధారంగా స్థిరంగా ఉన్నామా, కొమ్మ పట్టుకోవడం ఆధారంగా స్థిరంగా ఉన్నామా? అది వదిలేసినా మనం ఉండగలుగుతామా లేదా? గాల్లో కోతంటే ఉండలేదు, కానీ మనము నేల మీద నడుస్తున్న వాళ్ళమయ్యి అప్పుడు కూడా కొమ్మలను పట్టుకొని నడుస్తామా? నడము. ఎందుకు? మనకు తెలుసు నేల ఆధారంగా ఉందని. కానీ మనము స్వరూపమే మనకు ఆధారం ఉండటానికి, అది దాని మీద ఉండి కూడా ఇప్పుడు విషయాలనే కొమ్మలను పట్టుకొని నడుస్తున్నాం. అది వదిలేస్తే నేను ఉండనేమో అనుకుంటాడు వీడు. అది నాకు ఆధారం కాదు కదా. ఆ భ్రాంతి ఎట్లా పోతుంది? విడిచి చూస్తే పోతుంది. ఒకసారి వదిలేస్తే కూడా నువ్వు నిలబడి ఉన్నావు కదా అని అన్నాం అనుకోండి, వాడు భయపడుతూ ఉంటాడు. ఇప్పుడు నడక నేర్చే పిల్లవాడు ఎట్లా ఉంటాడు? నెమ్మదిగా వదిలే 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 అంటే కూడా వాడు నడవగలుగుతాడా లేదా? మనం వాడు నడవగలడన్న నమ్మకం వచ్చిన రోజు ఏం చేస్తాం? వేలు విడిపించుకుంటాం. వాడు నడవగలడు, అంతవరకు మన వేలు ఆధారమై ఉంది. ఇప్పుడు వదిలేసి నడిచి చూడు నడిచి చూడు అంటామా? అట్లాగే స్వరూప ఆధారం తెలియాలంటే విషయాన్ని ఒకసారి వదిలేసి చూడు, తెలుస్తుంది. వదిలేసి చూడు. అందుకని ఆ అభ్యాసం చేయించటం కోసం దాన ధర్మాలన్నీ చేయిస్తారు మన చేత.